ఆదికాండం పదిహేను ఫోర్టీన్.
వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు.
ఆ.
వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును.
ఇప్పుడు నీకు శ్రమ పెరిగింది అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఎవరైతే వీళ్ళ పిల్లల్ని చంపేద్దాం అనుకున్నారో, వందల సంవత్సరాల నుంచి బానిసత్వంలో ఉండి ఎప్పుడైతే వారి పిల్లలు చంపే కాలం వచ్చేసిందో, దాని తర్వాత కొద్ది టైంలో ఎవరింట్లో మొదటి వాడు చనిపోయాడు? శత్రువు అనండి. Every male first born die. ఇప్పుడు శ్రమ నీకు జ్ఞాపకం చేస్తుంది, నీ శత్రువుకి తీర్పు తీర్చే కాలము దగ్గరికి వచ్చింది. An attack is telling it's time to judge the enemy. It's time to take authority over the enemy. బాగా శ్రమలు వచ్చేసాయి, అయ్యి బాబోయ్ నా వల్ల కాదు. Then it is time. వారు నాలుగు వందల ఏండ్లు వీళ్ళు శ్రమ పెట్టుదురు, వీరు ఎవరికి దాసులు అవుదురో ఆ జనము నేనే తీర్పు తీర్చుదురు. అంటే మొదటి భాగాన్ని రెండవ భాగాన్ని ఏం వేరు చేసింది? దానికి దీనికి మధ్యలో ఏం కనపడుతుంది మీకు? శ్రమ. You see the problems dividing the promise and the possession. వాగ్దానం ఉంది అందులో, వాగ్దానానికి మరి ఆ వాగ్దానం పొందుకోవడానికి మధ్యలో ఏముంది మీకు? శ్రమ. సరే, అయితే శ్రమ ఎప్పుడైతే అధికమైపోయిందో దాని అర్థం ఏంటంటే శత్రువుకి తీర్పు తీర్చు కాలము చాలా దగ్గరలో ఉంది. ఎవరైతే ఈ రోజు నా కష్టాలు చాలా పైకి వెళ్ళిపోయాయి, పీక్ అంటే పైకి, ఇక ఇంతకంటా కష్టాలు అనుకుంటున్నారో, ఈ రోజు ఈ వాక్యం వింటున్న వారి పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు, నీ శత్రువు నాకు తీర్పు తీర్చు కాలము చాలా దగ్గరలో ఉంది.